నమస్తే. ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం గురించి ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, వ్రతాలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ నిజంగా అమ్మ దయ తెలిస్తే, చల్లని తల్లి చూపు పడితే ఒకటేసారి, అంటే డబ్బు పరంగానే కాదు, ఐశ్వర్యవంతులం అవ్వాలి అని అంటే కనుక అన్ని విధాల డబ్బు లేకపోతే చదువు, ఉద్యోగం, ప్రతి దాంట్లో ఐశ్వర్యం ఉండాలి అని అంటే ఏం చేయాలి కదా, డౌట్గా ఉంది. సో ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తాళూరి బెనారస్ బాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఆ అమ్మ అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి అనే వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, సో ఆర్థిక ఇబ్బందులు అనే దానికంటే కూడా అమ్మ అనుగ్రహం కలగాలంటే ఏ పని చేసినా సక్సెస్ అవ్వాలి అంటే అసలు లక్ష్మీదేవికి చేయాల్సిన విధి విధానాలేంటి, ఆర్థికంగా అభివృద్ధి కలగాలి అంటే ఏం చేయాలి?
నేటి సమాజానికి అనేకమైనటువంటి రుగ్మతలు ఉన్నాయి. రుగ్మతల వలన కళలు తప్పిపోతున్నాం, అంటే కళావిహీనమైన జీవితాన్ని పొందుతున్నాం. సో ఈ కళావిహీనమైన జీవితం పోయి తొలగిపోయి మనిషికి కళావంతమైన జీవితం కలగాలని చెప్పి లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం అని ఆవిడ శ్లోకంలోనే ఉన్నది. పాల సముద్రంలో పుట్టినది. పాలు పసిపిల్లవాడికి బలం, ఆహారం. నాలుగు చుక్కలు పాలు తాగంగానే నిద్రలోకి వెళ్ళేటువంటి తత్వం పసితనం. అంటే ఆ నాలుగు చుక్కలు తాగితేనే అతను నిద్రలోకి వెళ్ళిపోతున్నాడంటే తృప్తి అనేటువంటి భావనని అక్కడ అమ్మవారు ఇస్తోంది. తర్వాత అమ్మవారు కూడా అత్యంతమైనటువంటి ప్రేమ స్వరూపిణిగా ఆ పాలుని ఇచ్చేటప్పుడు ఆ పిల్లవాడికి, అంటే ఇక్కడ ఏంటి, అమ్మవారంటే ఎవరు? కన్న తల్లి. సో ఆ అమ్మవారు కూడా వాడు చక్కగా పెరగాలి, మంచిగా కడుపు నిండా ఆహారం తీసుకోవాలి అనేటువంటి ఆనందమైనటువంటి అమృతతుల్యమైనటువంటి లక్షణంతో ఆ పసిబాలుడికో పసిపాపకో పాలు ఇస్తున్నప్పుడు అక్కడ తృప్తి పొందటం జరుగుతున్నది పిల్లవాడి లోపల. కాబట్టి అలా చూసుకున్నట్లుగా మనం భావన చేస్తే పెద్దతనం వచ్చిన తర్వాత మనకి తృప్తి లేని జీవితం అవుతోంది. సో తృప్తి లేని జీవితం వచ్చినప్పుడు ఉన్న లక్ష్మీ కళని కళ లేదేమో అనుకుని మనిషి భావన ఎక్కువగా చేయటం మూలకంగా గృహంలో ఉన్న కళ కూడా కళావిహీనంగా మారటానికి దోహదం అవుతోంది వీడి భావన చేత.
ఎగ్జాక్ట్లీ. అవును.
లలితా సహస్రనామంలో చక్కగా చెప్పబడి ఉంది, భావన భావనారణ్య కుఠారిక. అంటే అంతేకాకుండా పెద్దలు కూడా యద్భావం తద్భవతి, నీవు ఏ విధంగా భావన చేస్తూ ఉంటావో ఆ భావనమైనటువంటి ఫలితాన్ని నీవు పొందగలుగుతావు. ఇప్పుడు మీరు అడిగారు ఏంటి, ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం కావాలి అంటే ఆరోగ్య లక్ష్మీదేవి యొక్క కళ ఆరోగ్య రూపకంగా ఉంటుంది. ఐశ్వర్యం కావాలి, ఐశ్వర్యాలలో గజాంత ఐశ్వర్యము అని ఒక మాట ఉన్నది. అంటే ఏనుగు మీద నిలబడి ఒక కాసు పట్టుకుని ఇలా గోటితో పైకంటే అది ఎంత దూరం పైకెడుతుందో అంత ఐశ్వర్యం వీళ్ళ ఇంట్లో వర్ధిల్లాలి అంటే చూడండి గజాంత ఐశ్వర్యం. అందుకనే రెండు గజములు ఆవిడ వెనకాతల అలా అభిషేకం చేస్తూ ఉంటాయి. ఆ ఆవిడ ఆ ఐశ్వర్యంలో మునగేటట్టుగా చేస్తున్నట్లుగా భావన. ఈ సింబలు ఏదైతే గజలక్ష్మీదేవిగా ఉండేటువంటి సింబలు ప్రతి దేవాలయం ప్రధానమైనటువంటి ద్వారము పై భాగంలో మధ్యన ఈ కనిపిస్తూ ఉంటుంది.
అవును.
మీరు పురాతనమైనటువంటి దేవాలయాలను కాగా బాగా పరిశీలన చేసినట్లయితే అంటే ఏంటి గజాంత ఐశ్వర్యము అంటే అక్కడ ఐశ్వర్యం అనేటువంటి దాన్ని పెద్దలు ఏమని చెప్పారంటే అనేక రకాలైనటువంటి శుభప్రదమైనటువంటి కళలు. అంటే మనం దిగాలుగా దేవాలయానికి వెళ్ళామనుకోండి, అక్కడికి వెళ్ళంగానే మనకు ఆ దిగాలతనం తగ్గిపోతుంది. బాధపడుతూ ఈ బాధ పోవాలని ఆ గుడికి వెళుతున్నాము, బాధ తొలగిపోతుంది. నాకు ఆరోగ్యం లేదు, నాకు ఆరోగ్యం కావాలి అనుకుని వీడు వెడుతున్నాడు, ఆరోగ్యం వస్తుంది. రోగం పోవాలి అని కోరుకుని వెడుతున్నాడు, రోగం పోతుంది. పిల్లవాడికి చదువు కావాలని వెడుతున్నాడు, చదువు వస్తుంది. అంటే ఏంటి, అనేక రకాలైనటువంటి కళలు కలిగినటువంటి లక్ష్మీ స్వరూపాన్ని ద్వార పైభాగంలో ఆ దేవాలయానికి ప్రధానమైనటువంటి ద్వారం పైన లక్ష్మీదేవికి రెండు ఇట్లా ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టుగా కనిపించేటువంటి బొమ్మను అక్కడ ఏర్పాటు చేశారు. శిల్పులు శిల్ప నైపుణ్యంలో అక్కడ ద్వారం మీద ఉంచారు. ద్వారలక్ష్మి
అవును. ద్వారలక్ష్మి మామూలుగా గుమ్మాన్ని కూడా అంతగా
అంటే ఏంటి, నీ ఇంటి దగ్గర నుంచే నీ ఇల్లంతా కూడా లక్ష్మీప్రదం చేయటానికి, నీ గృహాన్నంతటిని కూడా లక్ష్మీప్రదం అని చెప్పటానికి, నీ గృహము లక్ష్మీప్రదం అని అనటానికి అది మనకి ఎదురుగుండా కనిపిస్తోంది. ఇప్పుడు మీరు పెద్ద పెద్ద మంత్రులు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆ సందర్భంలో ఇది రాష్ట్రపతి హౌస్, ప్రధానమంత్రి హౌస్ అనేది ఒక సింబల్గా అక్కడ కనిపిస్తూ ఉంటాయి కొన్ని.
అవును.
ఆ మాదిరిగా ఇది చక్కని లక్ష్మీ నిలయము అనటానికి ఆ లక్ష్మీదేవి యొక్క కళ అక్కడ కనిపిస్తూ ఉంటుంది. పూర్వకాలంలో అందుకని ఎప్పుడు కూడా ప్రధాన ద్వారాన్ని mahalakshmi గా భావన చేసి ముత్తైదువులు ప్రతిరోజు కూడా గడపకి పసుపు రాసి బొట్టు పెడుతూ ఉండేవారు. తద్వారా లోపలికి చెడుల చెడులకు సంబంధించిన శక్తి ప్రవేశం లేకుండా అరికట్టటము. సో చెడు శక్తి లోపలికి రానప్పుడు ఉన్న మంచి శక్తి అలా ఉంటుంది.
ఇప్పుడు ఈ ఉన్న మంచి శక్తిని ఇంకా అభివృద్ధి చేయటానికి దేవతా మందిరంలో దీపలక్ష్మి అని చెప్పారు. మీ గృహంలో దీపలక్ష్మిని ఏర్పాటు చేయటం. ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత చక్కగా ఒక ప్లేట్లో దీపారాధన కుందు పెట్టుకుని రెండు ఒత్తులు కలిపి ఏక ఒత్తుగా ఇలా నలిపి ఒకే ఒత్తుగా చెయ్యాలి.
రెండు ఒత్తులు. మామూలుగా మూడు అని అంటూ ఉంటారు కదా.
మూడు అంటే మూడు అది ఒత్తులు తయారు చేసేటప్పుడు మూడు చుట్లు కలిపి ఒక ఒత్తుగా చేస్తారు. అలా మూడు చుట్లుగా సాధ్యం త్రివర్తి సంయుక్తం, దానికి ఒక మంత్రం కూడా ఉన్నది. ఆ మూడు వృత్తాలు ఏంటంటే దాన్ని మళ్ళీ ఒక ఒత్తుగా చేస్తారు. అలా ఒక ఒత్తుగా చేసినటువంటి రెండు కలప కలిపి అంటే ఏంటి, భార్య భర్త ఇద్దరూ కూడా అలా దీపంలాగా వెలుగుతూ ఉండాలి ఇంట్లో.
ఓ
ఆ దీపమే మహావిష్ణువు లక్ష్మీదేవితో వెలుగుతూ ఉన్నాడు అక్కడ అని చెప్పడానికి. అలాంటి పనులు ఎవరింట్లో అయితే జరుగుతూ ఉంటాయో వాళ్ళ ఇంట్లో లక్ష్మీప్రదమైనటువంటి శుభ కళలు కొన్ని కనిపిస్తూ ఉంటాయి.
అయితే సంకేతాలు ఏ ఉంటాయి? ఇవి కాకుండా ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం మాకుంది లేకపోతే కలగబోతుంది అన్నప్పుడు సంకేతాలు ఎలా ఉంటాయి?
లక్ష్మీప్రదం మనకి సంకేతాలు ఎలా ఉంటాయి అంటేనమ్మా, ఇప్పుడు కొంతమంది పూర్వీకులు చేసినటువంటి విషయాలు చెప్తాను, రహస్యమైనటువంటి విషయాలు. గోక్షీరాన్ని నివేదనగా చేసేవారు. అంటే ఆవు యొక్క పాలు చక్కగా అప్పటికప్పుడు గుమ్మ పాలు అన్నట్టుగా మన పూర్వీకులు అనేవాళ్ళు తీసుకొచ్చి చక్కగా అవి కాచి దాని లోపల పటికి బెల్లం వేసి నైవేద్యం చేసేవారు. ఒకటి గోక్షీరంతో అభిషేకింపజేయటం అమ్మవారిని,
లక్ష్మీదేవికి.
ఎందుకంటే సర్వదేవతలు గోవు యందు నివసించి ఉంటారు. సో సర్వదేవతా శక్తి గోక్షీరం నుంచి బయటకు వస్తుంది. ఈ సర్వదేవతా శక్తి వచ్చినప్పుడు నీ ఇంట్లో ఉన్న అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు ఈ సర్వదేవతా శక్తి నీ ఇంట్లో ఉన్న అమ్మవారి యొక్క ప్రతిమ, అది విష్ణుమూర్తి విగ్రహం కావచ్చు, శివుడి విగ్రహం కావచ్చు, పార్వతీ కావచ్చు, దుర్గ కావచ్చు, చండీ విగ్రహం కావచ్చు, బగళాముఖి కావచ్చు, మహిషాసుర మర్దిని కావచ్చు, వారాహి కావచ్చు, లేదా సూర్యనారాయణమూర్తి కావచ్చు, గణపతి కావచ్చు, సుబ్రహ్మణ్యం కావచ్చు. వీరికి అభిషేకం చేస్తున్నప్పుడు సర్వదేవతా శక్తి కలిగినటువంటి గోక్షీరము లక్ష్మీప్రదమై ఈ విగ్రహం మీదకి వెళ్ళినప్పుడు ఆ శక్తి ప్రచోదితమవుతుంది. ఎలా అవుతుంది? ఇప్పుడు మీరు బాగా బయట తిరిగేసి వచ్చారు. తిరిగేసి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేయండి, అమ్మయ్యా హాయిగా ఉంది అని అంటాం.
అవును.
అంటే ఇప్పుడు అమ్మవారు అనేక గృహాల్లో తిరుగుతూ ఉంటుంది. అందరి సమస్యలు ఎక్కడైతే అమ్మవారికి లక్ష్మీప్రదమైనటువంటి సర్వదేవతా సంయుక్తమైనటువంటి పదార్థంతో అభిషేకం చేస్తాము, అప్పుడు ఈ ఈవిడ ఆనందానికి అవధులు ఉండవన్నమాట.
సో గోక్షీరం లక్ష్మీ యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే గోక్షీరం మనకి ప్రధానమైనటువంటిది. ఇలా చేస్తున్నప్పుడు ఇంట్లో భార్య ఎందు భర్తకి, భర్త ఎందు భార్యకి చాలా తెలియని మమకారం పెరుగుతూ ఉంది,
ఓ ఈ మధ్యన కరువైంది అది కాబట్టి అన్యోన్యం కూడా బాగా ఉంటుంది.
అన్యోన్యం పెరుగుతుంది. అసలు మీరు సహజంగా ఆడవాళ్ళని మగవాళ్ళు ఏమైనా తిడితే చాలా బాధపడుతూ ఉంటారు, చిన్న మాట అన్న. కానీ ఇలా గనక ఇంటి యజమాని కనుక రోజు అభిషేకం చేస్తున్నట్లయితే ఆ భార్య భర్తని బాగా ప్రేమించే లక్షణాన్ని పొందుతుంది.
ఓకే.
అంటే భార్యలో ఏమున్నది? లక్ష్మీప్రదమైన కళ ఉన్నది. సో ఇక్కడ అభిషేకం చేస్తూ ఉంటే ఇక్కడ హృదయంలో స్పందన కలుగుతూ ఉంటుంది, హృదయ స్పందన. ఆ మధ్య కవిగారు ఏదో ఒక పాట రాశారు, సినిమా పాటల్లో నేను కూడా వినటం జరిగింది. హృదయం ఎక్కడ ఉన్నది, హృదయం ఎక్కడ ఉన్నది. ఈ హృదయం ఎక్కడ ఉన్నది అని శాస్త్రం కూడా చెప్పింది. రాసిన వారికి కనిపించిందో లేదో కానీ శాస్త్రంలో మాత్రం హృదయం అంటే నాభి దగ్గర మన చిటికిన వేలు పెట్టుకుని ఈ బొటన వేలు ఎక్కడైతే తగులుతుందో అంటే మనకు కరెక్ట్గా ఈ హృదయ ప్రదేశం దగ్గరే రెండు రొమ్ముల భాగంలో తగులుతుంది. అలాగే కంఠం దగ్గర ఈ భాగం దగ్గర బొటన వేలు పెట్టుకుని చిటికిన వేలు ఇక్కడ పెడితే ఇవి రెండు ఒకటే పాయింట్ని సూచిస్తే అక్కడే హృదయం ఉన్నది. అందుకని విష్ణుమూర్తికి లక్ష్మీదేవి హృదయంలో ఉండటానికి గల కారణం అది. సో ప్రతి ఇంట్లోనూ భర్తకి ఆ భార్యే లక్ష్మీదేవి. అంటే ఆ లక్ష్మిని ఆనందింప చెయ్యాలి అంటే గృహంలో కనుక తన భర్త ఆనందకరమైన పనులు చేస్తున్నప్పుడు అండి ఆవిడ చాలా ఆనందపడుతూ ఉంటుంది. అది ఎలా పడుతుంది అనేటువంటిది మీరు అందరూ కూడా కావాలంటే దీన్ని ప్రయోగంగా చేసి చూసుకోవచ్చు. మీరు ఈ గోక్షీరంతో కనుక మీ ఇంట్లో ఉన్న దేవతామూర్తిని అభిషేకం చేస్తుంటే దీనికి పెద్దగా మంత్రాలు కూడా అవసరం లేదమ్మా. చక్కగా నీకు తెలిసినటువంటి అమ్మవారి నామాన్ని లేదా ఆ మూర్తి ఏదైతే, దీనికి పురుషమూర్తి స్త్రీమూర్తి అనేది ఏం లేదు. పురుష అని ఉంటే ఆ శబ్దం సంస్కృతంలో స్త్రీని సూచిస్తుంది, పురుషుడిని సూచిస్తుంది.
ఓకే.
సంస్కృతంలో స్త్రీకి వేరే అర్థము, పురుషుడికి వేరే అర్థం లేదు. పురుష అని అంటారు అక్కడ. అంటే అలాంటి ఆ అభిషేకం చేస్తున్నప్పుడు తన భర్త చేస్తున్నటువంటి అభిషేకాన్ని చూసి, అమ్మ నా భర్తని ఇంకా ఆయన మనసులో ఏ కోరిక అయితే ఉందో అది తీ తీర్చు అని చెప్పి వంటింట్లో వంట చేసుకుంటూ కూడా దేవుణ్ణి స్మరిస్తూ ఉంటుంది ఇల్లాలటండి. తద్వారా ఇక్కడ భర్తకు ఐశ్వర్యం కలిగి, కలిగిన తర్వాత భార్య ఏదో ఒక ఆభరణం చేయించుకోవటం మూలకంగా ఆనందమైనటువంటి వాతావరణం ఈ గృహంలో సంభవిస్తూ ఉంటుంది.
రైట్. సో ఒక్క ఆవు పాలతో ఇంత ఇల్లంతా ఐశ్వర్యవంతంగా మారుతుంది అనడంలో అతిశయోక్తి లేదని.
చాలా ముఖ్యమైన, ఎందుకంటే ఆవు పాలంటే సర్వదేవత స్వరూపము గోదేవత.
రైట్.
సో గోదేవతని అందుకనే మన భారతీయ సనాతన ధర్మంలో గోవుల్ని ప్రధానంగా పూజించమని చెప్పబడింది. కారణం అది గోవుకు ఆ లక్షణం ఉన్నది. గోవుని కనుక మీరు పెంచినట్లయితే, మీరు ఎప్పుడన్నా గో కోష్టానికి పోయి కాసేపు నిద్రించినట్లయితే గోవు మీ తల దగ్గరికి వచ్చి వాసన చూస్తుందిటండి. దాని లక్షణాలు ఆ విధంగా చెప్పబడి ఉన్నాయి. వచ్చి ఈ తల దగ్గర వాసన, శరీరం వాసన మొత్తం చూసినప్పుడు నా యజమానికి శరీరంలో ఏదో అనారోగ్యం ఉంటే ఆ అనారోగ్య లక్షణాన్ని పసిగట్టగలిగేటువంటి జీవాలలో గోవు ప్రధానమైనటువంటిది. తద్వారా అంటే ఆ రోగం పోవాలి, పాలు తాగి నా పాలు తాగి అని చెప్పి ఆ విధమైనటువంటి రోగ నివృత్తి కలిగినటువంటి పాలని ఉత్పత్తి చేసి యజమాని కోసం అది పాలని ధారగా కురిపిస్తూ ఉంటుంది. గోవు అంటే అంత గొప్పది. అందుకని గోవుని రక్షించాలి, గోమాతను రక్షించండి.
రైట్.
దాని ద్వారా కూడా మీకు లక్ష్మీ కళ ఏర్పడుతుంది.
అలాగే.
గోమాతను పూజించండి. పూజించడం అంటే మనం ఏదో పూలదండలేసి చీరలు కట్టడం అక్కర్లేదమ్మా. దానికి బాధ లేని పని చేయటమే దాన్ని పూజించటము.
అవును.
అంటే ఆ మాదిరిగా గోవుని గనక పూజ చేసిన, గోవుకు సంబంధించినటువంటి రక్షణ చేసిన మన ఇంట్లో లక్ష్మీప్రదం వస్తుంది.
రైట్.
ఎలా వస్తుంది లక్ష్మీప్రదం? ఇందాక మీరు అడిగారు, అవి చిహ్నాలు మనకి ఎలా తెలుస్తాయి, సంకేతాలు.
సంకేతాలు.
మీ ఇంట్లో పిల్లలు చాలా హుషారుగా తిరుగుతూ ఉంటారు. గోసేవ చేస్తుంటే మీ ఇంట్లో పిల్లల యొక్క విద్య లోపల చదువుకునే లక్షణాల్లో బుద్ధి ఏర్పడి చక్కగా కూర్చుని చదివే లక్షణం ఏర్పడుతుంది. అలాగే గోసేవ కానీ గోదానం కానీ మీరు చేస్తూ ఉన్నట్లయితే కనుక మీకు తెలియకుండానే మీ ఇంట్లో ఉండేటువంటి మీ జాతకానికి సంబంధించిన పూర్వజన్మ కర్మల యొక్క పాప కర్మలు ఏమన్నా మనకు తెలియకుండా చేసినవో తెలిసి చేసినవో ఉంటూ ఉంటాయి ప్రతి మనిషికి కూడా. అలాంటివన్నీ కూడా గోవుని ఆశ్రయించటం మూలకంగా ఈ దోషాలన్నీ వెళ్ళిపోతాయటండి. ఈ గోవు లోపల ప్రధానంగా పృష్ఠభాగం అని చెప్తాం, అంటే వీపు వెనకాతల భాగం, అక్కడే mahalakshmi ఉంటుంది. తోక భాగము అది పాలిచ్చేటువంటి ప్రదేశంలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకని ముందర గోముఖానికి కాదు నమస్కరించవలసింది, గో పృష్ఠభాగానికి నమస్కారం చేసి బొట్టు పెట్టాలి అని చెప్తారు. రోజు మీరు ఇంత పసుపు రాసి గోమాతకు బొట్టు పెట్టి ఒక కొద్దిగా ఆకుకూర లాంటిది ఏదన్నా తినిపించినా మీ ఇంట్లో చాలా వైభవం ఏర్పడుతుంది. మనకి పరశురాముల వారు బతికున్న సమయంలో, ఇప్పటికీ వారు బతికే ఉన్నారు, కాకపోతే మన సూక్ష్మ మన కళ్ళకి కనిపించరు, అవి సూక్ష్మ శరీరంతో వారు తిరుగుతూ ఉంటారు. పరశురామ దశావతారాల్లో ఒక అవతారం, భగవత్ అవతారం. వారు మొట్టమొదటగా ఇప్పుడు మనం అందరం ఏదో అంటే మనందరం అంటే మేం కాదు, ప్రపంచం అంతా మన భారతదేశంలో ఏదో ఒక పిక్నిక్ స్పాట్గా తయారు చేసినటువంటి గోవా అనేటువంటి ప్రదేశానికి వెళ్ళి చాలా రకరకాలైనటువంటి వేషాలన్నీ వేస్తున్నారు అందరూ కూడా. కానీ గోమాత రక్షణ గురించి యజ్ఞం జరిగిన మొట్టమొదటి ప్రదేశం గోవా. అంత పుణ్యభూమికి వెళ్ళి పాపపు పని చేయకూడదు. కాబట్టి ఇది మనం తెలియచేయాలి అందరికీ కూడా.
తప్పకుండా.
దీని ద్వారా చాలామంది అదృష్టవంతులవుతారు. గోవా వెళ్ళినప్పుడు అక్కడ mahalakshmi మందిరం ఉందమ్మా గోవాలో. ఆ mahalakshmi మందిరాన్ని దర్శనం చేసుకోవాలి.
ఓకే.
గోవా అంటే పంచగోవాలని చెప్పి గుజరాత్ దగ్గర నుంచి ఇప్పుడు మనం దక్షిణ భారతదేశంలో ఉన్న గోవా దాకా పంచగోవాలని పేరు. దీని పక్కనే ఐదు రాష్ట్రాలు ఉంటాయి, వీటిని పంచగోవాలు అంటారు.
Okay
బ్రాహ్మణులందరికీ కూడా పరశురాముడు గోవుల్నిచ్చి మీరు ఇక్కడ యాగం చేసి గోవుల్ని కాపాడి గోజాతిని సంతతిని అభివృద్ధి చేయండి అని చెప్పిన ప్రదేశాలను వీటంటారు.
ఓకే రైట్
అందుకని గోమాతకి యొక్క గోక్షీరాన్ని గనక మీరు అభిషేకం చేసిన, పాయసాన్నం గో గోవుకు పాలతో ఉడికినటువంటి బియ్యాన్ని కలిపి ఉడికినటువంటి పాయసాన్నం నైవేద్యం చేసి పొట్టకు సంబంధించినటువంటి గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగినటువంటి వాళ్ళకి ఈ పాయసం తినిపించిన ఆరోగ్యలక్ష్మి వాళ్ళ ఇంట్లో సంప్రాప్తమవుతుంది.
రైట్. అయితే ఇప్పటిదాకా ద్వారలక్ష్మి అన్నారు, దీపలక్ష్మి అన్నారు, అలాగే అమ్మవారికి కానీ ఇంట్లో మనం ఏ దేవుణ్ణి అయితే పూజిస్తూ ఉంటామో వాళ్ళకి ఆవు పాలతో చేసే అభిషేకం వల్ల కూడా ఇంట్లో మనశ్శాంతి అలాగే ఐశ్వర్యం అనేది కలుగుతుంది అని అన్నారు.
అవును,
అలాగే ముఖ్యంగా గోసేవ చేసుకున్నట్టయితే ఎలాంటి దోషాలైనా పోతాయి, ఎందుకంటే సకల దేవతలు ఆవులో ఉంటారు కాబట్టి అన్ని విధాల ఐశ్వర్యవంతులుగా ఉండొచ్చు అని అనేసి చెప్తూ ఉన్నారు. అంతేనా గురుగారు?
అవునమ్మా.
Right. Thank you so much గురువుగారు, ఎంతో అద్భుతమైన విషయాన్ని అందజేశారు. ధన్యవాదాలు.